మహాశక్తి యాగం. ఇప్పుడు మహాశక్తి యాగం రెండు వేల ఇరవై నాలుగులో దేవీ నవరాత్రుల్లో భాగంగా పదకొండు రోజుల పాటు మహాశక్తి యాగాన్ని ఒక అత్యంత ప్రతిష్టాత్మకంగా దాన్ని ఏర్పాటు చేస్తున్నాం. గతంలో జరిగిన మహాశక్తి యాగానికి ఈ మహాశక్తి యాగానికి తేడా ఏంటనంటే, అప్పుడు ముప్పై రోజుల పాటు వంద కోట్ల కుంకుమార్చన చేస్తే, ఈసారి కేవలం పది రోజుల్లో వంద కోట్ల కుంకుమార్చన పూర్తి చేయబోతున్నాం. ఎలా సాధ్యమని అనుకుంటారేమో, అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగే శక్తి ఈ ఈ సృష్టి మొత్తంలో ఒక అమ్మకి మాత్రమే ఉందని మనం గతంలో చూసాం, ఇప్పుడు చూడబోతున్నాం. kakinada మొత్తం కదిలి వచ్చేలా, kakinada తరలి వచ్చేలా, పులకించి ఈ భక్తి పారవస్యంలో వాళ్ళందరూ తరించేలా ఒక అద్భుతమైనటువంటి వేదికను శ్రీపీఠం ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై తరించాలని మీ అందరికీ శ్రీపీఠం సాదరంగా ఆహ్వానం పలుకుతుంది. నేను కూడా సహృదయతతో ఒక బిడ్డగా మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను.